వాయిస్ స్టక్ అవుతాం. 1 minute మీరు అలాగే ఉండు. శివకుమార్ గారు, సుప్రీంకోర్టులో 50% రిజర్వేషన్లు పెంచడానికి వీల్లేదు, ఒక సీలింగ్ ఉన్నది.
చెప్పండి. ఇప్పుడు
సో దీంట్లో 42% మీరు బీసీలకు ఇస్తే ఎస్సీ ఎస్టీలు ఒక 25%, అంటే ఓవరాల్గా 67%కు రిజర్వేషన్లు చేరుకుంటున్నాయి. సుప్రీంకోర్టులో 50% మించొద్దని ఉన్న నేపథ్యంలో ఇటు గవర్నర్ కావచ్చు, అటు రాష్ట్రపతి కావచ్చు, సుప్రీంకోర్టు నియమ నిబంధనలు కూడా పాటిస్తారు కదా, సుప్రీంకోర్టు తీర్పును కూడా వాళ్ళు చూస్తారు కదా. మీరు ఎందుకని తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా? ఇప్పుడు 9 జీవో రిలీజ్ చేయడం ద్వారా మీరేం సాధిస్తారు? 9th షెడ్యూల్లో చేర్చకుండా దీనికి ఎట్టి పరిస్థితుల్లో మోక్షం దొరకదు. సో అయినప్పటికీ కూడా మీరు ఎన్నికల షెడ్యూల్ కూడా ప్రకటించడం ఎన్నికల సంఘం చేత. సో రేపు మరి 8వ తేదీ వరకు ఆగాల్సిన పని లేదు, రేపే సుప్రీంకోర్టులో విచారణ జరిగే పరిస్థితి ఉంది. సో తెలంగాణ ప్రజలకు మీరు బీజేపీని దోషిగా చూపెట్టే ప్రయత్నంలో మరి తెలంగాణ ప్రజలు ఇప్పుడు చాలా చైతన్యవంతులయ్యారు. సోషల్ మీడియా కావచ్చు, మీడియా కావచ్చు, ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా చూస్తున్నారు. సో కాంగ్రెస్ ఏం చెప్తుంది, ఒకవైపు 6 గ్యారెంటీలు అమలు చేయలేక మీ మీద ప్రజల వ్యతిరేకత ఉందని కూడా విపక్షాలు కూడా మీ మీద దాడి చేస్తున్నాయి. దీని అంతటికి ఏం చెప్తారు?
శ్రీనివాస్ గారు, వాళ్ళు ఏదైతే 9th schedule లో పెట్టడానికేమో బీజేపీ అది కట్ ఆఫ్ దాటొద్దు, 50% దాటొద్దు అని చెప్తున్నారు. మళ్ళీ ఈడబ్ల్యూఎస్ కోటాల 10% వాళ్ళు ఇమీడియట్ గా దానికి ఒక స్పెషల్ జీవో తీసుకొచ్చి ఎందుకు చేసిండ్రు? మరి దీన్ని కూడా ఇప్పుడు తప్పదు, నిజంగా కూడా తమిళనాడు లాగా తెలంగాణలో అవసరం ఉంది, 42% కాంగ్రెస్ పార్టీ చేస్తా అని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది, ఆర్డినెన్స్ పాస్ చేసింది, లేదంటే ఏదైతే అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించింది. దీన్ని మనం సరిచూద్దాం, అవసరం అనుకుంటే స్పెషల్ రివ్యూ పెట్టి చేయాలనే ఆలోచన బీజేపీకి ఉండాలి. బీజేపీ దొంగ వైఖరి ఏం చేస్తుంది? పార్లమెంట్ లో రాహుల్ గాంధీ గారు ఏమంటుండ్రు, దిస్కి ఇచ్చేదారి ఉత్తి భాగ్యదారి అని చెప్పి ఆయన గట్టిగా పట్టుబట్టి గతంలో జరిగే పార్లమెంట్ ని స్తంభింపజేయడం జరిగింది. ఇది ఉద్దేశంలో పెట్టుకొని బీజేపీ ఈరోజు కొత్త నాటకం ఏం చేసింది, రేపు 2027 మేమే కులగణన చేస్తాం, జనగణన చేస్తాం, మేం చేసేది అథెంటిక్, కాంగ్రెస్ పార్టీ చేసింది కాదు అనే రకంగా బీజేపీ ఖచ్చితంగా వాళ్ళు ఈడబ్ల్యూఎస్ కోటాకి ఎట్లయితే స్పెషల్ గా 10% చేసిండ్రో, ఇది ఖచ్చితంగా 9th schedule లో పెట్టాలనుకుంటే ఖచ్చితంగా బీజేపీ పెడుతుంది. కానీ ఈరోజు నరేంద్ర మోదీ గారు కానీ అమిత్ షా కానీ వీళ్ళు ఖచ్చితంగా నిర్ణయం చెప్పే వరకు అటు గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ దీని మీద ఏ రకమైన నిర్ణయం తీసుకోరు. అప్పుడు ఇండియా కూటమిలో ఇప్పుడు ఇంతకుముందు మన వెంకటరెడ్డి గారు అడిగినట్టు రాహుల్ గాంధీకి ఆ రోజు కేసు ఉండే, రాహుల్ గాంధీ గారికి ఆ రోజు కేసు ఉంటే రానని చెప్పి ఇన్ఫర్మేషన్ ముందే ఉంది.
ఇదంతా మీకు తెలుసు కదా శివకుమార్ గారు.
తర్వాత ప్రియాంక గాంధీకి దానికి సంబంధం లేదు, సోనియా గాంధీ ఆ రోజు హెల్త్ ఇష్యూలో ఉంది. ఇండియా కూటమికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఆ ధర్నాలో పాల్గొనడం జరిగింది. ఆరు పార్లమెంట్ ని కూడా వాయిదా తీర్మానం పెట్టమని చెప్పి పార్లమెంట్ ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన వాళ్ళే ఉన్నారు, ఇండియా కూటమి సపోర్ట్ చేసింది. కానీ ఇటు బీజేపీ నుంచి తెలంగాణకి గెలిచిన 8 మంది ఎంపీలు వాళ్ళు ఎక్కడ మటుమాయమైనారు అనేది ఇప్పటి వరకు కూడా మనకు తెలియదు. వాళ్ళు ఎందుకంటే తెలంగాణకని గెలిచింది కాబట్టి ఆ ఇష్యూ తెలంగాణలో జరుగుతుంది. 42% రేపు మీకు కూడా క్రెడిట్ ఉంటది, ఎందుకంటే బీసీలకి బీజేపీ కూడా సపోర్ట్. కానీ ఈ రోజు బీజేపీ సత్యమేరా అంటుంది అనేది వాళ్ళకి అందరికి తెలుసు. సోషల్ మీడియాలో కూడా అది ట్రోల్ అవుతుంది.
శివకుమార్ గారు రేపు పొద్దున అంటే 9వ తేదీన మీరు నోటిఫికేషన్ విడుదల చేయాలి ఎన్నికల సంఘం. సో ఇప్పటి వరకు హైకోర్టు అలాగే తాజాగా సుప్రీంకోర్టు, ఈ రెండు కోర్టుల మధ్య ఏదైతే 42% బీసీల రిజర్వేషన్ అయితే ఒక సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. సో 8వ తేదీ దాకా అవసరం లేదు, రేపు 6వ తేదీనే సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. సో మీరు ఇప్పుడు ఏం చేయబోతారు? ఎన్నికలు నిర్వహిస్తారా లేకుంటే రద్దు చేస్తారా, ఏం చేస్తారు?
ఇప్పుడు మీరు అన్నట్టు సుప్రీం కోర్టులో ఏం నిర్ణయం జరుగుతుంది రేపు 6 తారీఖు, 8వ తారీఖు వరకు మటుకు, ఎందుకంటే షెడ్యూల్ విడుదల చేయడము 8వ తారీఖు వరకు నుంచే.
ఎట్టి పరిస్థితుల్లో శివకుమార్ గారు సుప్రీంకోర్టు ఆల్రెడీ ఒక తీర్పు ఉన్నది, 50% రిజర్వేషన్లు మించరాదు.
చెప్పండి.
మీరు ఇచ్చిన 42% బీసీలు కలుపుకుంటే ఎస్సీ ఎస్టీలు 15, 10 అంటే 25% వాళ్ళకు ఉంటే 42 + 25 అంటే 67% రిజర్వేషన్లు పోతున్నాయి. సో ఇది ఎట్టి పరిస్థితుల్లో చెల్లదు. దాంట్లో కోర్టు తీర్పు వచ్చే వరకు కూడా మనం ఆగాల్సిన పని లేదు. కామన్ మ్యాన్ కూడా చెప్పగలుగుతాడు. సో సుప్రీంకోర్టు తీర్పు ఉన్న నేపథ్యంలో ఆ సుప్రీంకోర్టు విచారణ కూడా చేయబోతుంది రేపు. సో అయినప్పటికీ కూడా మీరు ఎలా ముందుకెళ్తారు? ఎన్నికలు నిర్వహిస్తారా? షెడ్యూల్ రిలీజ్ చేయడంలో కావచ్చు, తర్వాత మరి 9వ తేదీన నోటిఫికేషన్ కూడా వస్తుందా? దీనికి ఏం చెప్తారు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు?
ముఖ్యమంత్రి కానీ మంత్రివర్గం కానీ ప్రభుత్వం ఉంది, వాళ్ళకు ఐడియా లేకుండా వాళ్ళు ఇమీడియట్ గా షెడ్యూల్ విడుదల ఏం చేయలేదు. వాళ్ళకున్న ఏదైతే పరిజ్ఞానం కానీ లేకపోతే వాళ్ళు రేపు ఏం జరుగుతుంది అనేది వాళ్ళకు ఐడియా ఉంది.
మహారాష్ట్రలో అలాగే, మహారాష్ట్రలో ఇక్కడలాగే మహారాష్ట్రలో కూడా వాళ్ళు కూడా ఇట్లనే షెడ్యూల్ రిలీజ్ చేసిర్రు, అది దాన్ని రద్దు చేసింది.
ఆ ఐడియా ప్రకారమే
సో మహారాష్ట్రను చూసిన తర్వాత కూడా మీరు ఎందుకని అంటే కేంద్రం మీదనో బీఆర్ఎస్ మీదనో నెపం పెట్టే కార్యక్రమమైనా ఎంతసేపు మీరు చేయాల్సింది?
శ్రీనివాస్ గారు ఒకటి ఆడ మహారాష్ట్రలో.
9th షెడ్యూల్లో పెట్టుమని ఖచ్చితంగా బీజేపీ మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది. ఇది మొత్తానికి ఈ బిల్లులు పాస్ చేయమని ఆర్డినెన్స్ పెట్టిందే బీజేపీ ఖచ్చితంగా దీనికి సపోర్ట్ చేయమని చెప్పి. కానీ బీజేపీ ఖచ్చితంగా ఒకవేళ బీసీలకి కాంగ్రెస్ పార్టీ చేస్తే వాళ్ళకే బెనిఫిట్ అవుతుంది, రేపు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పుంజుకుంటది, మాకు ఇబ్బంది జరుగుతుంది అనే రకంగానే వాళ్ళు 2027లో మేము చేస్తాం అనేది ఇది నాంచుతున్నారు. ఖచ్చితంగా రేపు కాంగ్రెస్ పార్టీ ఏదైతే 8వ తారీఖు వరకు అయితే ఖచ్చితంగా వెయిట్ చేస్తుంది. దాని తర్వాత ఏం నిర్ణయం తీసుకుంటారు?